ప్రయాణం ఉచితంగా ఇస్తాను జనవరి నుంచి అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఏమంటారు దానికి?
అవును, chandrababu నాయుడు గారు ప్రకటించారు కదా మేము ఇస్తామని చెప్పి. ఇంకా ఆయన చెప్పంగానే రేపు జనవరి నుంచి అది అవుతుందా అండి? అది ఏం అవ్వదు. ఉచిత ప్రయాణాలు అవన్నీ అన్నీ అన్నీ హామీలు ఇవ్వలేదు. ఇంతకు ముందు ఇచ్చిన హామీలే ఇవి. ఓన్లీ సంక్షేమ పథకాలు తప్పితే, సంక్షేమ పథకాల అమలు తప్పితే రాష్ట్రాభివృద్ధికి ఏమీ ఇది చేయలేదండి ఆయన. రాష్ట్రాభివృద్ధి కోసం కృషి చేయలేదు. బస్సు ప్రయాణాలు ఉచితంగా ఇచ్చినంత మాత్రాన మహిళలు నమ్మే పరిస్థితి అయితే లేదు. ఎక్కుతారు, వెళ్తారు, వస్తారు తప్పితే జగన్మోహన్ రెడ్డికి ఏమీ ఫాలోయింగ్ ఏమీ లేదు ప్రజల్లో.
అంటే ఎలా ఉండిపోతుంది అంటారు ఎన్నికలు అనేవి?
ఈ మా జబర్దస్త్గా ఖచ్చితంగా TDP జనసేన ఉమ్మడి ఇదైతే వస్తుందండి, అధికారం అయితే ఖచ్చితంగా వస్తుంది.
ఓకే, మరి చూస్తున్నారు కదా ఈ ప్రభుత్వాన్ని చూసారు నాలుగున్నర ఏళ్ళ నుంచి కూడా, మరి ఏం చెప్తారు, ఎలా అనిపించింది ఏంటి అసలు?
జగన్ ప్రభుత్వం అంటే చిన్నపిల్లలు పాలు తాగే పాల దగ్గర నుంచి మనం చేసుకునే వంటలు కానీ కూరగాయలు కానీ ప్రతిదీ రేటు పెరిగింది. ఒకటి నిత్యావసర సరుకులతో సహా బస్ ఛార్జీలు కావచ్చు, కరెంటు బిల్లులు కావచ్చు, ఏదైనా సరే ప్రతి ఒక్కటి కూడా. గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎంతోమంది ఉన్నారు, ప్రతి ఆఫీస్కి వాళ్ళ గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉన్నారు. ఆశా వర్కర్లు రోడ్డు మీదే, అంగన్వాడీ టీచర్లు రోడ్డు మీదే, government high school teachers road మీదే, కరెంట్ ఎంప్లాయీస్ రోడ్డు మీదే, పోలీసులకి జీతాలు లేవు. ప్రతి ఒక్కరిని ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఇబ్బంది పెట్టి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఆయన ఓట్లేసిన వాళ్ళు కూడా అతనిచ్చి ఈడమ్మ అనేదాకా తెచ్చుకున్నాడు, బండబూతులు తెచ్చుకున్నాడు. వాడికి సిగ్గు శరం బుద్ధి జ్ఞానం లేదు. వాడికి చేసే పాపాలు వాడికి చేసే పాపాలకి అంతం లేదు, అద్దు లేదు, సిగ్గు శరం నీతి లేకుండా అంత దరిద్రంగా రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు. ఇక లెగిస్తే ఒకటి చేస్తాడైనా పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళిళ్ళు అంటారు. పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్ళిళ్ళు తప్పితే రాష్ట్ర పరిపాలన గురించి ఆయనకి పట్టదు, రాష్ట్ర పరిపాలన గురించి ఆలోచన లేదు. అయితే రాష్ట్ర ప్రజలు మాత్రం ఈసారి గట్టిగా సమాధానం చెప్పడానికి ఎలక్షన్ కోసం ఎదురు చూస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో గద్దె దించడానికి రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు.
అంటే ఇప్పటికే మహిళలకే పథకాలన్నీ అని చెప్పి మాట్లాడుతున్నారు. దాదాపు TDP కానీ జనసేన కానీ ఉమ్మడి మేనిఫెస్టో అని చెప్తున్నారు ఈ రోజున. ఇప్పటికే TDP సగం మేనిఫెస్టో ఇచ్చింది, ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి కూడా ప్రకటించింది మహిళలకి. ఇప్పుడు ఈ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం జనవరి నుంచి కూడా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఇస్తాననడం ఎలా అనిపిస్తుంది అసలు?
ఉచిత బస్సు అన్నారు, ఓకే అండి. ఉచిత బస్సు అని చెప్పేసి నువ్వు వచ్చి నాలుగున్నర సంవత్సరం అవుతుంది. ఇప్పుడు రేపు రెండు మూడు నెలల ఎలక్షన్ల ముందు నువ్వు ఉచిత బస్సు అని ఎందుకు అంటున్నావు? ఇప్పుడు దాకా బస్ ఛార్జీలు ఎందుకు పెంచావు? కరెంటు బిల్లులు ఎందుకు పెంచావు? అంటే ఈ నాలుగు నెలల్లో నువ్వు ఉచిత బస్సు ఇస్తే మేము మహిళలు ఓట్లేస్తామనే మీ పిచ్చి అంటే మీరు పిచ్చోళ్ళని చేస్తే మీ పిచ్చోళ్ళ వద్ద అది జరిగేది కాదు. ఒక బస్ ఛార్జీలు ఇవాళ ఎవరు ఆయన బస్ ఛార్జీలు చేస్తే బస్సులో ఫ్రీగా టికెట్ వెళ్ళాలని ఆయన కోట్లేస్తారనేది అసంభవం.
అంటే ఓ పక్క రాష్ట్రం మొత్తం కూడా తిరుగుతున్నారు ఈరోజు, సామాజిక న్యాయం చేస్తున్నారు, అన్ని వర్గాల వారికి న్యాయం చేసిన ప్రభుత్వం అదే అని చెప్తున్నారు.
ఏం న్యాయం చేశాడండి? అమ్మఒడి అన్నాడు. అమ్మఒడి ఎప్పుడు వేస్తున్నాడు? ఎంత వేస్తున్నాడు అమ్మఒడి? ఎంతమందికి వేస్తున్నాడు? వాళ్ళ వాలంటీర్ లిస్ట్ లిస్టుకు మాత్రమే, వాళ్ళకు అనుకూలంగా వాళ్ళకే మాత్రమే తప్ప ఇతర పార్టీలకి ఎవరికి దాంట్లో న్యాయం లేదు. రైతు భరోసా అంతే, ఏదైనా ప్రతిదీ అతను చేసేదే అంత. లా లాస్ట్కి వెహికల్స్కి ఆటో వాళ్ళకి ఇచ్చే ఇది కూడా ఇవాళ చెత్త పన్ను అన్నాడు, కరెంటు బిల్లు అన్నాడు. అతను ఇచ్చే పది పదిహేను వేలు కరెంటు బిల్లు కరెంటు బిల్లు ఎంత అవుతుంది, మా ఇంట్లో నిత్యావసర సరుకులు ఎంత అవుతున్నాయి, అది అది ఉంటుంది కదండి. ముందు ఆయన ఇచ్చే అమ్మఒడి పదిహేను వేలు ఓకే మేము ఒప్పుకుంటాం, ఇస్తున్నాడే అనుకుందాము. మా కరెంటు బిల్లు ఎంత? మాకు సోలార్ ఉంది, ఒక ఫ్రిడ్జు ఒక్క మోటారే మాకు వచ్చేది, అన్నీ మేము మా సోలార్ మీద వస్తాయి. రెండు వేలండి మా కరెంటు బిల్లు.
అదే
ఆయన పదివేలు ఇస్తాడు, పదిహేను వేలు ఇస్తాడు. సంవత్సరం మొత్తం ఎంత తీసుకున్నాడు? నిత్యావసర సరుకులు ఎంత? అతని ప్రభుత్వం రాకముందు శనగ నూనె ప్యాకెట్ ఎనభై రూపాయలు, పామాయిల్ ప్యాకెట్ యాభై రూపాయలు, ఇప్పుడు ఎంత అవుతుంది? ఆయన ఇస్తుంది అక్కడ. మా ఖర్చులు పెంచేసి మా దగ్గర అంతకంతకు డబల్ తీసుకున్నాడు కదా. జనాలకి ఇప్పుడు అర్థమైందిగా, రేపు రెండు వేల ఇరవై నాలుగులో సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.
మేడం మీ పేరు?
నమస్తే అండి, నా పేరు బిట్రగుంట మల్లిక అండి, మాది గుంటూరు.
ఓకే మేడం, మరి ప్రస్తుతం రాష్ట్రంలో మొత్తం ఆయన చెప్తున్నాడు కాపు సామాజిక వర్గానికి న్యాయం చేస్తున్న ప్రభుత్వం మాదే అని చెప్పి. ఈరోజు పేర్ని నాని గారు కానీ అంబటి రాంబాబు గారు కానీ బయటకు వచ్చి మాట్లాడుతున్నారు, మీరేమంటారు?
అసలు మేమైతే అండి ప్రజారాజ్యం నుంచి నేను రాజకీయ ప్రస్థానం అండి. మనం మనం పుట్టిన కులానికి మనం ఎప్పుడూ రుణపడి ఉంటాము. నా కుల నాయకుడు సీఎం అవ్వాలనే ఉద్దేశంతో చిరంజీవి గారు సీఎం అవ్వాలని మేము బయటకు వచ్చి పనిచేయటం స్టార్ట్ చేశాము. అలాగే ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల్లో ఏ కమ్యూనిటీ వాళ్ళు వాళ్ళ నాయకుడు సీఎం అవ్వాలని కోరుకున్నప్పుడు మేము కోరుకోవడంలో తప్పులేదని మా ఉద్దేశం. ఎప్పటి నుంచో వేరే పార్టీల్లో పనిచేసినప్పటికీ కూడా వాళ్ళకి ఏదైనా ప్రత్యేకమైన స్థానాలు ఇస్తే ఇవ్వనివ్వండి, వాళ్ళు ఇచ్చి ఇస్తే సంతోషం. కానీ ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు బయటకు వచ్చి మా కమ్యూనిటీలో వర్క్ చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నారు కాబట్టి మేమందరం కూడా ఆయనకి సపోర్ట్ చేసి సీఎంగా చూడాలనేది మా ఉద్దేశం. లేదు సీఎం అయ్యే పరిస్థితులు మనకు లేనప్పుడు పవర్ షేరింగ్తో అయినా సరే ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలంటే పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తికి మనం తోడ్పాటుగా ఉండాలని ఉద్దేశం. ఇంకా జగన్మోహన్ రెడ్డి నేను అది చేస్తున్నాను ఇది చేస్తున్నాను అని అంటే మరి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు ఈ రోజున ఏం జరుగుతుంది అనేది, అక్కడ ఆడవాళ్ళకి ఏం చేస్తున్నాడు అనేది. ఏదే నిన్న వెళ్ళి అక్కడ భీమవరంలో నోటుకొచ్చినట్టు ఒక విద్యార్థులకి విద్యా దీవెన కోసం అక్కడికి వెళ్ళి ఆ పథకాన్ని ఇవ్వడానికి వెళ్ళి అది పక్కతో పట్టించేసి ఓన్లీ మన chandrababu నాయుడు గారు నేను పవన్ కళ్యాణ్ గారిని నోటుకొచ్చినట్టు మాట్లాడాడంటే అది ఎంత సిగ్గుచేటో మీరు ఆలోచన చేయండి. ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి ఒక ప్రజా ప్రస్థానంలో ఉండి ప్రజల మధ్యకు వచ్చి మాట్లాడేటప్పుడు నువ్వు ఒక ప్రెస్ మీట్ పెట్టలేవు, మాట్లాడలేవు, ఎక్కడెక్కడ ఏమేంటో చెప్తావు పవన్ కళ్యాణ్ గారు వేరే రాష్ట్రం నుంచి వచ్చారని. వేరే రాష్ట్రం నుంచి వచ్చిన దమ్ముగా ధైర్యంగా ప్రజా సమస్యల మీద ఇష్యూల మీద ఆయన ఫైట్ చేసి మళ్ళీ తిరిగి వెళ్ళి ఆయన ఇది చేసుకుంటూ ఉన్నారు ఈ రోజున. ఆయన చూస్తే పరదాల చాటున పట్టాలు కట్టుకుని ఆటు చాటున ఇటు చాటున వచ్చి దొంగచాటుగా వేల మంది వీళ్ళని సెక్యూరిటీని పెట్టుకుని రిబ్బన్ కట్టింగ్లు ఇచ్చుకుని వెళ్తూ నోటుకొచ్చినట్టు పిచ్చి మాటలు మాట్లాడితే అది ముఖ్యమంత్రి గారిని ఏమనాలి? మీరేమన్నా అడగాలంటే.
అంటే ఈరోజు బస్సు
పేరు తన్నీర్ రాజలక్ష్మి అండి.
మరి ఈరోజు చూస్తున్నారు జనసేన వాళ్ళందరూ అసంతృప్తిగా ఉన్నారు, పవన్ కళ్యాణ్ సీఎం ఇవ్వట్లేదు అని చెప్పేసి నారా లోకేష్ చేసిన వ్యాఖ్యల మీద.
నా
మరి మీరేమంటారు? నిజంగా అసంతృప్తితో ఉన్నారా లేకపోతే ఏంటి అసలు?
అతను అతను చెప్పిన మాటలతో సంబంధం లేదండి. మన ఓట్లు గెలిచిన దాన్ని బట్టి, సీట్లను బట్టి పవన్ కళ్యాణ్ గారు నిర్ధారిస్తా అన్నారు. ఇప్పుడు ఒక సీటు రాకుండా కూడా పవన్ కళ్యాణ్ గారు నేను సీఎం అని అనలేరు కదా. మనలో అనేది కొంచెం జాగృతి వచ్చి సీట్లు వస్తే ఆటోమేటిక్గా సీఎం పదవి అదే వచ్చిందండి. ఒక సీటు కూడా రాకుండా సీఎం పదవి ఏ ఏ విధంగా అడుగుతాడు చెప్పండి? మన వేలో ఆలోచిద్దాం. ఆయన ఇది మీద ఆయన అట్లా అడుగుతాడు, అది తప్పేం లేదు. మనం సీట్లు ఇచ్చి గెలిపిస్తే సీఎం మనమే నిర్ధారించుకోవచ్చు.
అంటే ఈరోజు తన పార్టీని త్యాగం చేస్తున్నాడు ప్యాకేజీల కోసం అని చెప్పేసి చాలా ఆరోపణలు చేస్తున్నారు, ఏం చెప్తారు?
ఎందుకు త్యాగం చేస్తాడండి? ఒక్కటి నిరూపించండి. ఎవరైనా వచ్చి ఎన్నోసార్లు సవాళ్ళు విసిరారు కదా, ఊరికే అనటం కాదు కదా. ఫలానా వాళ్ళు ప్యాకేజీ ఇచ్చారు తీసుకున్నారని ఒక్క నిర్ధారణ చూపించండి వచ్చి. ఊరికే అంటే సరిపోదు కదండి, దానికి నిర్ధారణ ఉండాలి కదా.
అదే అంటే మరోపక్క మంత్రి రోజా గారు కూడా ఈరోజు రాజకీయ వ్యభిచారం చేస్తున్నాడు పార్టీ పెట్టి.
అది ఇక ఆవిడ మాటలే ఉందిలేండి, ఆవిడ నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఆమె లెక్కలో పర్సన్ కాదండి ఆమె. అది సభ్యతగా మాట్లాడే వాళ్ళతో అయితే మాట్లాడాలి.
అదే
ఆమె మాటలు అసలు జనసేన వాళ్ళు మేము ఎవరు లెక్కలో తీసుకోమండి. అది
అంటే ఎలా ఉండబోతుంది అంటారు ఎన్నికలు అనేవి?
ఎన్నికలు పోటాపోటీగానే ఉంటాయండి. మా ఓటు మా ఓట్లు వచ్చేసి నిజాయితీగా గెలిచే పార్టీ మా జనసేన, డబ్బు దాహంతో గెలిచే పార్టీ అది. ఇక డబ్బో నిజాయితీయో ఏదో తేల్చుకోవాలి ప్రజలు.
అదే
ప్రజల్లో ఉందండి ఏదైనా చేయాల్సింది.
ఇప్పుడు రైతు ఎన్నుముక అంటాడు, అగ్రతాంబళం అంటాడు, పై పైకి పెద్ద పిచ్చు మాటలు మాట్లాడుతుంటారు రైతు మీద. ఉపయోగం ఏమన్నా ఉందా? ఉందా?
అంటే చెప్తున్నారు కదా ఈరోజు మరి వాళ్ళే రైతులు
చెప్పడానికి సరిపోయే మాటలకి ఎందుకంటే చేసేదానికి ఉండాలి. కానీ ఇప్పుడు
ఈరోజు ఇంత చేసామని చెప్పి ఇన్ని జీవోలు ఇస్తున్నారు, ఇంత ప్రచారం చేస్తున్నారు, బస్ యాత్రలు చేస్తున్నారు, ఎక్కడికి వెళ్ళినా మంత్రులు చెప్తున్నారు ఈరోజు ఇంత ఖర్చు పెట్టామని.
చెప్తాం చెప్తాం ఇవన్నీ ఇవన్నీ చెప్పుకోవటానికి బాగా ఉంటాయి. ఈ ప్రజాధనాన్ని ఈ రకంగా లూటీ చేసి ఎవడికి ఉపయోగపెట్టుకోకుండా వాళ్ళ పార్టీ సింబల్ నడిపించుకోవడానికి ఉపయోగపడతా కానీ ప్రజలకు పనికొచ్చేవి కాదు ఏ పార్టీ సింబల్ అయినా.
మరి ఎలా ఉంటుంది అంటారు ఎన్నికలు అనేవి?
ఏ ఎన్నికలైనా బాగానే ఉంటాయి, బాగానే ఉంటాయి.
ఎన్నికలు ఈసారి అదే ఉమ్మడిగా వస్తున్నాయి కదా రెండు పార్టీలు కానీ.
దాని ఏముంది, వేచి చూడాలి మరి. ఇప్పుడు ఈయన ఇచ్చినట్టే ఎవరైనా అడుగుతారు కదా, నాకు ఒక్కసారి ఇయ్యన్నాడు, ఇచ్చాడు, బాగా ఉంది, భోజనం పెట్టకుండా కిళ్ళి వేసినంత ఆనందం ఉంది.
ఓకే.